ఎప్పుడు ఏదో ఒకటి మంచి చేయాలని తపన కలిగిన వ్యక్తి. మరి ఈ సంస్థ
అంతే నాకు మిగతా ఏమొద్దు, విడిచిపెట్టేసి.
మంచిదా కాదా?
అదే ఇంకా ఏం లేదు, మీరు ఏక్ లెవెల్ అంటే ఏక్ లెవెల్, గాడ్ లెవెల్ అంటే గాడ్ లెవెల్, అంతే. ఇంక ఏమొద్దు. అన్నీ నేను అన్ని మానేసిన నేను. ఊరికే కళ్ళతో చూస్తూ మెదడుతో శాసన వేసేంత తప్ప మనకి ఏమీ వద్దు.
మహిళా విభాగం వాహిదా, ఆమె ఆమె కూడా మా మిత్రులు ఎప్పుడు పిలిచినా కూడా మంచి వ్యక్తి. ఏ సమస్య మీద కూడా సమయం ఇచ్చి, పూర్తి సమయం ఇచ్చి మనతో పాటు తిరుగుతుంటాడు. సుధా చాలా చురుకుగా ఉంటుంది కాబట్టి ఆమెను కూడా ఇలాంటి సంస్థ కూడా ఆమె కూడా ఉపయోగపడుతుంది అనేది అభిప్రాయం.
ఈ కార్యక్రమాలు చెయ్యండి, ఆ తర్వాత మేము చేస్తాము ఏదున్నా కానీ. మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశం ఉంటే ఐడి కార్డు ఉన్నా చేయొచ్చు, లేకపోయినా చేయొచ్చు. నే నాకు వచ్చేది ఇంతమంది చెప్తున్న తర్వాత ఒక చిన్న సందేహం వచ్చింది. ఏక్తా యాంటీ కరప్షన్లో చేరిన తర్వాత ఏవైనా అలిగేషన్స్ వస్తే, ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి అడుగుతున్నా, ఏవైనా చేసేస్తారా? ఆ సమస్య ఒక ఏదైనా వచ్చిందా నిజ నిజాలు?
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారం. నేను నెల్లూరు డిస్టిక్ ఏక్తా యాంటీ కరప్షన్ అధ్యక్షుడిని. ఇవాళ మా సంస్థ ద్వారా నంద్యాల నంద్యాల సిటీలో మనం సమావేశం పెట్టాము. ఈ సమావేశం ఏంటంటే ఇక్కడ మా కార్యకర్తలందరూ అందరినీ పిలిపించి, ఇంకా కొంతమంది కొత్త వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళు అడిగిన దానికి మనం వాళ్ళ క్వశ్చన్స్కి మనం వాళ్ళకి సమాధానం ఇచ్చాము. తర్వాత ఏక్తా యాంటీ కరప్షన్ ఎక్కడ స్థాపించింది అని అంటే ఇది వచ్చి ఢిల్లీ సంస్థ. ఢిల్లీలో ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఫర్మాన్ సిద్దిక్ గారు ఈ సంస్థ స్థాపించారు. అక్కడి నుండి మన South India all India chief general secretary K Abdul Rahman గారు మనకి సౌత్ ఇండియాకి మొత్తం ఈయన ఇక్కడ చూస్తున్నారు. మేము ఆయన తరపునే K Abdul Rahman chief general secretary ద్వారాగా మేము ఇక్కడంతా ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి డిస్టిక్లో మా సంస్థ ఉంది. నంద్యాల, నెల్లూరు, కర్నూలు, తిరుపతి కానీ కాళహస్తి కానీ ప్రతి చోట మా సంస్థలు ఉన్నాయి. మేము ప్రతి నెల అన్ని జిల్లాలకు పోయేసి మన అక్కడ కార్యవర్గంలో అందరినీ సమావేశం పెట్టి ఏం జరుగుతుంది, ఎట్లా, ఏంది, ఏం చేయాలి, ఏక్తా యాంటీ కరప్షన్ అంటే ఏంటి అది మనం తెలియపరుస్తూ మా కార్యకర్తలందరికీ మేము అక్కడ సమావేశం ప్రతి నెల పెడుతుంటాం.
నేను నంద్యా నంద్యాల జిల్లా ప్రెసిడెంట్ని ఏక్తా యాంటీ కరప్షన్లో. అసలు ఈరోజు నాకు చాలా సంతోషమైన వార్త. ఎందుకంటే మనమందరం ఈ ఏక్తా యాంటీ కరప్షన్ అంటే ఏమిటి అని దీని గురించి అవగాహన కోసం మనమందరం ఇక్కడ జమకూడినాము. ఈ సంస్థ గురించి మన జిల్లాలో అందరికీ అవగాహన కల్పించి ప్రజల్లో ఒక ధైర్యాన్ని నింపి అవినీతిని ఎదుర్కోవడానికి ఒక సంస్థ ఉంది, అది ఏక్తా యాంటీ కరప్షన్ అని అందరికీ ధైర్యం నింపుతూ ఈ సంస్థను మనం మనం అందరం కలిసి ముందుకు సాగించాలనే అభిప్రాయంతో ఇక్కడ జమకూడినాము. అందువల్ల అందరి అభిప్రాయ అభిప్రాయాన్ని మనం తీసుకున్నాము. అందరూ బాగా సంతోషంగా అభి తమ వారి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్పినారు. మనం అందరం కలిసి ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఇస్తాం. ఈ రోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పరిచినాము. ఇంకా ముందు కార్యక్రమాలు చేసి అందరిలో అవగాహన కల్పించి ఈ సంస్థని ఇంకా మేము ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ నేను సమ-
ఈరోజు మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక జిల్లా కార్యాలయం నందు ఏక్తా యాంటీ కరప్షన్ అనే ఒక జాతీయ సంస్థ ప్రతినిధులు నెల్లూరు జిల్లా నుంచి మన నంద్యాల పట్టణానికి రావడం జరిగింది. మన నంద్యాల పట్టణంలో, నంద్యాల జిల్లాలో కూడా ఈ ఏక్తా యాంటీ కరప్షన్ యొక్క సంస్థను విస్తరించాలి. ఇక్కడ కూడా మంచి వ్యక్తులను ఆ సంస్థలో సభ్యులుగా చేర్చుకొని సమాజంలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలను తగ్గించే కార్యక్రమం చేయాలని, అధికారుల మీద మరియు సమాజంలో జరుగుతున్న సంఘటనలను స్పందిస్తూ వారికి న్యాయం చేసే విధంగా ఈ సంస్థ ముందుకు వెళ్ళాలనే ఒక సదుద్దేశంతోనే ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి మంచి మంచి కార్యక్రమాలు ఏ సంస్థ చేసినా కూడా ప్రజలు ఆహ్వానిస్తారు, ఆస్వాదిస్తారు, వాటిని వెన్నుదన్నుగా ఉంటారనేది నంద్యాలకు ప్రత్యేకత ఉంది. కాబట్టి మా నంద్యాల పట్టణంలో పార్టీలకు అతీతంగా మరి కుల మతాలకు అతీతంగా ఎన్నో ప్రజా సంఘాలు ఇక్కడ పనిచేస్తున్నాయి. మరి అలాంటి మంచి భావజాలం కలిగిన ఆ సంఘాలన్నింటినీ కూడా మీ ఏక్తా యాంటీ కరప్షన్లో సభ్యత్వం తీసుకొని అందరం కూడా సమాజ హితం కోసం పనిచేస్తే మరి ఏ స్వలాభము రాజకీయ స్వప్రయోజనాలు కాకుండా కేవలము సమాజ హితం కోసం, ప్రజల హితం కోసము ఏ సంస్థ చేసినా కూడా వారికి వెన్నుదన్నుగా మేము ఉంటామని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా నంద్యాల పట్టణానికి వచ్చి మీ సంస్థను విస్తరించడానికి కృషి చేస్తున్నందుకు నెల్లూరు జిల్లా కమిటీ వారికి, మరి ముఖ్యంగా సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ అయినటువంటి అబ్దుల్ రహీం గారి గారికి కూడా నేను ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఏక్తా యాంటీ కరప్షన్ వాళ్ళు ప్రజా సంఘాలను అందరినీ పిలిచినారు. ఈ మా యొక్క సంస్థ పోరాటం చేస్తుంది. ఇది జాతీయ సంస్థ అని. ఈ సంస్థలో సుప్రీంకోర్టు లాయర్లు, బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఉన్నారని చెప్పినారు. ఇక్కడ నంద్యాలలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒక కార్గిల్ యుద్ధ వీరుడు, ఒక మిలిటరీ మ్యాన్ దౌలత్ ఖాన్ గారు చిన్న ఇంటి పన్ను కోసమై ఆ ఇంటి పన్ను సాక్షి శాంక్షన్ అయినా కూడా అధికారులు ఇయ్యక ఆయన మరణానికి కారకులైనారు. మీకు మేము కోరేది ఏమంటే, మీ సంస్థ జాతీయ స్థాయిలో ఉంది, మీకు బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, సుప్రీంకోర్టు లాయర్లు ఉన్నారు. కాబట్టి మీరు కూడా అక్కడ ఒక పిటిషన్ వేసి ఒక కార్గిల్ వీరునికి, దేశం కోసం పోరాటం చేసే వ్యక్తికి న్యాయం చేయాలని కోరుకుంటాము. మొన్న వరకు మేము కూడా ధర్నాలు అన్నీ చేసినాము. దాని విషయంలో ఇక్కడ స్పందన రాలేదు, చేస్తామంటున్నారు. మేము చెప్పేది ఏమంటే, మీరు యాంటీ కరప్షన్ చేస్తూ ఉంటున్నారు కాబట్టి మా విన్నతి ఏమంటే, ఆ కుటుంబానికి జాతీయ స్థాయిలో మీరు సుప్రీంకోర్టు లాయర్లు ఉన్నారు కాబట్టి ఒక కేసు వేసి లేదా ఏదో ఒకటి చేసి మీ ద్వారా ఈ దౌలత్ ఖాన్ కుటుంబానికి న్యాయం చేయాలి. అలాగే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఒక వాళ్ళ ఈ యొక్క మరణానికి కారకులైన ఇద్దరు అధికారులను కమిషన్ మీద కేసు వేసి వాళ్ళను సస్పెండ్ చేయడం కాదు, వాళ్ళను జైలుకు పంపించాలి. సస్పెండ్ చేస్తే మళ్ళీ ఐదు ఆరు నెలలకు వస్తున్నారు, జాబ్ చేసుకుంటున్నారు. ఒక కుటుంబం కోల్పోయి కుటుంబం రోడ్డు మీద పడుతుంది వాళ్ళు చేసే కొన్ని అవినీతి వల్ల. ఈరోజు నంద్యాల చూస్తే అవినీతికి అడ్డగా మారిపోయింది మున్సిపాలిటీ. ఒక టీడీపీ ఒక మార్కెట్ చైర్మన్ ఉన్న ఒక టీడీపీలో రాష్ట్ర కార్యదర్శి తులసిరెడ్డి అనే వ్యక్తి కూడా, ఆయన కూడా మున్సిపాలిటీ మీద మొన్న అసహించుకున్నాడు. అంటే టీడీపీ వాళ్ళే దాని మీద అంత అసహించుకుంటున్నారు. కాబట్టి దాని మీద కూడా మీరు చూసి మీ చేతనైన సాయం చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్.